ఎంతసేపు దాకా అంతా తిరిగి వస్తున్నా బువ్వ.
హలో ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్ సబ్స్క్రైబర్లో ఒకరైనటువంటి ANITHA అనే మేడంది ఈరోజు అయితే బర్త్డే ఉంది. సో తన బర్త్డే సందర్భంగా అయితే మనకు కొంత అమౌంట్ అయితే డొనేట్ చేశారు. Hello friends, welcome back to our channel BE PRACTICAL. So friends, ఈరోజు వీడియో ఏమిటంటే మన ఛానల్ సబ్స్క్రైబర్ ఒకరైనటువంటి ANITHA అనే మేడంది ఈరోజు అయితే బర్త్డే ఉంది. సో తన బర్త్డే సందర్భంగా వారైతే మన ఛానల్కి కొంత అమౌంట్ని అయితే డొనేట్ చేశారు. సో ఆ అమౌంట్ ద్వారా మనకు సమాజంలో అంటే మన చుట్టుపక్కల ఉన్నటువంటి నిరాశ్రయులుగా ఉన్నటువంటి కొంతమంది పేదవారికి ఫుడ్ డొనేట్ చేయమని చెప్పేసి మనకైతే కొంత అమౌంట్ అయితే మనకు డొనేట్ చేశారు. సో ఆ అమౌంట్ ద్వారా మేము ఫుడ్ అనేది ఏ విధంగా తయారు చేసాం, సో ఎంతమందికి తయారు చేసాం, సో అలాగే ఆ ఫుడ్ని మనం ఎక్కడెక్కడ డొనేట్ చేసామని చెప్పేసి ఈ రోజు అయితే వీడియో అయితే తీయడం అనేది జరిగింది. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సో అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ ఇవ్వండి. సో ఓకే, లేట్ చేయకుండా మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
కరెక్ట్గా ఆరంటే కొన్ని అవర్ అయిపోతాయి మామ.
ఏం కాదు, 6:60. అన్న పట్టవద్దు.
వద్దు జరాగురు 5 బావే పాదకారు
ఇప్పుడు ఎన్ని పోసినా?
ఏ రెండు మామ, ఒకటి అట్లా పోతుంది.
పక్కనా
4, 6, 8, 5.
ఎన్నిరా?
ఏ 12.
సో మనం రైస్ వండడానికి మనోడు ఎసరు పూస్తుంటే దాంట్లో దానిని లెక్కలను అయితే కన్ఫ్యూజ్ చేయడానికి అయితే మనోళ్ళు అయితే ట్రై చేస్తున్నారు.
నేనే. ఆరా.
సత్తన్నాను పిలుస్తుంది మళ్ళా సత్తన్నా
సో మనం మంట పెట్టుకున్న 10 నిమిషాలకే మనం పెట్టుకున్నటువంటి ఎసరు అయితే మసిలింది. సో ఇప్పుడు మనం ముందుగా మనం కడుక్కొని పెట్టుకున్నటువంటి రైస్ని అయితే దీంట్లో వేస్తున్నాము. సో దీని ద్వారా మనం తర్వాత పులిహోర అయితే చేయడానికి పులు పులుగా ఉండడానికి మనం ఎసరు కూడా కొంచెం అయితే తక్కువ పోసుకోవాల్సి ఉంటుంది.
బాబా చేసాడు.
మండుతుంది బావ ముఖం. మన నువ్వు టవల్ కూడా లేదు నీకు.
అది పెట్టు బాబాయ్, న్యూ ఇయర్ పెట్టు.
సో మా అల్లుడికి చాలా సిగ్గు. సో తను మొహం కనపడకుండా ఉండాలని చెప్పేసి తన చేతికి ఏది దొరికితే అది తీసి తన మొహం కనపడకుండా ఈ విధంగానైతే అడ్డు పెట్టుకుంటున్నాడు.
బాబా మరదలు సర్వనాథులు ఇద్దరు.
సో మనకు రైస్ అయితే 20 మినిట్స్లో అయితే రెడీ అయితే అయింది. సో దీనిని మళ్ళీ చల్లార్చడం కోసం మరొక గిన్నెలోకి అయితే వేసుకుంటున్నాం. సో పైపు ఇది చల్లారి ఉంటుందని చెప్పేసి మనం దాన్ని తీసి మరొక గిన్నెలో అయితే వేసుకుంటున్నాం. సో మనం పులిహోర అనేది తాలింపులను వేసుకుంటే దానికి టేస్ట్ అనేది సరిగ్గా ఉండదని చెప్పేసి పులిహోరకు కావాల్సినటువంటి తాలింపు అనేది సపరేట్గానైతే వేస్తున్నాము. సో మేము తాలింపు కోసం వేసుకున్నటువంటి ఎల్లిపాయ అనేది బాగా వేడికి అది పగిలిపోయి ఒకసారి అందరి మీద అయితే నూనె పడిపోయింది. సో మన టైం బాగుండడంతో ఎవరికైతే పెద్దగా గాయాలైతే కాలేదు.
ఓకేనా?
ఆ గిన్నె గిన్నె బగ బగ మండుతున్నా కానీ మావాడు మంచి పాట పెట్టిండు. ఆ పాటకు తగ్గట్టుగా మావాడు చేస్తాడు.
పాట అయిపోయింది. అయిపోయిందా? పాట అయిపోయింది.
సో ముందుగా మనం ఉడకబెట్టుకున్నటువంటి అన్నాన్ని అయితే మొత్తం చల్లారగొట్టాం. సో ఆ తర్వాత పులిహోర కోసం కావాల్సినటువంటి కోపునైతే తీసి ఆ రెండింటిని మిక్స్ చేసి మనం పులిహోర అయితే ఇప్పుడు తయారైతే చేసుకుంటున్నాము. సో మనం అంతా ఒక దాంట్లో కలిపేంత పెద్ద పాత్ర అయితే మన దగ్గర లేదు. సో అందుకని మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి రైస్ని అయితే 3 భాగాలుగా విడగొట్టుకొని 3 సార్లు అయితే కలుపుకున్నాము.
అన్నం కలిసిందా అంతా? ఇదేమంటున్నారా బాబాయ్?
సో ఫైనల్గా మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి ఫుడ్ అయితే రెడీ అయింది. సో దానిని అయితే మనం ప్యాకింగ్ అయితే ఈ విధంగా అయితే చేసాము. సో ఈ విధంగా ప్యాక్ చేసుకున్నటువంటి ఫుడ్ని అయితే మనం అన్నీ ఒక కవర్లో అయితే వేసుకున్నాము.
ఒకదానికి ఒకటి కాదు.
సో ఒక కవర్లో వేసుకొని మనం బైక్ మీద అయితే వెళ్ళి మనం ఫుడ్ అయితే డొనేట్ చేయడం అనేది జరిగింది.
పిల్లులు కొట్టించి పైకి ఉంటాడు, కింద ఉంటాడు.
సో అది ఏ విధంగా చేసామో ఇప్పుడైతే మీకు ఇక్కడ వీడియో అయితే వస్తుంది. సో ఆ వీడియో అయితే చూడండి.
దగ్గర నుంచి పెట్టుకున్నారా?
3 కిలోల రైస్ ఊరికనే చిన్న కవర్లో మంగళ.
ఎంతసేపు దాకా అంతా తిరిగి వస్తున్నా బువ్వ.
సో ఈ పెద్ద ఆవిడ రోడ్డు మీద యాచిస్తూ మాకు అయితే కనపడింది. సో ఆమెను అడిగాము, పెద్దమ్మ అన్నం తిన్నావా అని చెప్పేసి మేము అడిగాము. సో తను, అయ్యా 2 గంటల నుంచి చూస్తున్నాము, ఇక్కడ ఎవరు మాకైతే ఫుడ్ అయితే పెట్టలేదు, 2 గంటల నుంచి నేనైతే ఫుడ్ కోసం అయితే చూస్తున్నాను అని చెప్పేసి మాకైతే చెప్పింది.
ఎంతసేపు దాకా అంతా తిరిగి వస్తున్నా బువ్వ.
సో అలా అనగానే మేము తెచ్చినటువంటి ఫుడ్ అయితే తనకిచ్చాము. సో అప్పుడు ఆ పెద్ద ఆవిడ చాలా హ్యాపీగానైతే ఫీల్ అయింది. సో అప్పుడు మేము ఈరోజు మా ఫ్రెండ్ బర్త్డే ఉంది, సో తనైతే ఈ ఫుడ్ పంచమని చెప్పి ఇచ్చిందని చెప్పేసి అన్నాము. సో చల్లంగా ఉండామా అని చెప్పేసి ఆ అమ్మ అయితే మనకు దీవించడం అనేది జరిగింది.
మళ్ళీ బండి వేసుకుని
సో అలాగే మనం ఇక్కడ బస్ స్టాండ్లో ఉన్నటువంటి కొంతమంది దగ్గరికి అయితే వెళ్ళి ఈ ఫుడ్ అయితే మనం ఇక్కడ డొనేట్ అయితే చేయడం అనేది జరిగింది.
సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకు ఈ పెద్దాయన కనిపిస్తున్నాడు కదా. సో ఈ పెద్దాయన మనకు నల్గొండ బస్ స్టాండ్ దగ్గరనైతే ఉన్నాడు. పెద్దయ్య అన్నం తింటావా అని చెప్పేసి, మా దగ్గర అన్నం ఉంది అన్నం తింటావా అని చెప్పేసి అడిగాము. సో అయ్యా తేయ, మేము పొద్దున్న నుంచి చూస్తున్నా, నేను అన్నం కోసం అయితే చూస్తున్నా, పొద్దున కూడా తినలేదు అని చెప్పేసి ఈ పెద్దయ్య అయితే చెప్పడం అనేది జరిగింది. సో అప్పుడు ఎమ్మటే మేము మా దగ్గర ఉన్నటువంటి ఫుడ్ అయితే తనకి ఇచ్చాము. సో ఆ తర్వాత మళ్ళీ మనకు మేము వెళ్తుంటే అయ్యా మళ్ళీ పొద్దుకాలు వస్తారా మళ్ళీ సాయంత్రం వస్తారా అని చెప్పేసి మళ్ళీ అడగడం అనేది జరిగింది. సో అయితే ఎందుకంటే నాకు మళ్ళీ సాయంత్రం దొరుకుతుందో దొరకదో అని చెప్పేసి మనకు ఈ పెద్ద ఆయన అయితే చెప్పాడు. సో అప్పుడు మరొక పార్సల్ తీసి, పెద్ద ఆయన మేము సాయంత్రం వస్తామో రామో, మళ్ళీ ఇదైతే నీ దగ్గర ఉంచు, వస్తే మళ్ళీ ఇస్తామని చెప్పేసి మరొక పార్సల్ అయితే ఆ పెద్ద ఆయనకైతే ఇవ్వడం అనేది జరిగింది. ఇది
ఇది.
సో ఓకే ఫ్రెండ్స్, చూస్తారు కదా. సో అలాగే మీ బర్త్డే కానివ్వండి, లేదంటే మీ వెడ్డింగ్ యానివర్సరీని ఈ విధంగా మీరు సెలబ్రేట్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ మీకు కనిపిస్తున్నటువంటి స్క్రీన్ మీద మా ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తాం. సో మీరు కూడా ఇలాగే ఫుడ్ డొనేట్ చేయాలని అనుకుంటే మాకైతే సో ప్రతి ఒక్కరిని కూడా మేమైతే రెస్పాండ్ అవుతాం. సో ఈరోజు మన ఫుడ్ డోనర్ అయినటువంటి ANITHA మేడానికి నా తరపున మరియు మన ఛానల్ తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇంకా ముందు ముందు మేము చేసే మంచి పనులలో తమ వంతు సహకారం అందించాలని చెప్పేసి కోరుకుంటున్నాము. సో ఓకే ఫ్రెండ్స్, మరి ఇక్కడి వరకు చూసినందుకు thank you. So thank you for watching and have a nice day.